సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక తీజ్. అంగరంగ వైభవంగా తీజ్ ఉత్సవాలు. హనుమకొండ జిల్లా గుండ్ల సింగారంలోని బాలాజీ banjara కాలనీలో తీజ్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. రాష్ట్రంలోనే banjara ముద్దు బిడ్డలు అతిపెద్ద ఎత్తున తీజ్ ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ప్రతి ఏటా బాలాజీ banjara కాలనీ సేవాలాల్ ప్రాంగణంలో తొమ్మిది రోజుల పాటు వివిధ కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో తీజ్ వేడుకలను చేసుకుంటారు. తీజ్ పండుగ నిమజ్జన వేడుకలను ఉత్సవ కమిటీ కార్పొరేటర్ లావుడియా రవి నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా Wardhannapet M L A K R Nagaraju, Narsampet M L A Donthi Madhava Reddy, మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే dasyam vinay bhaskar, మాజీ కార్పొరేటర్ బానుత్ కల్పన, ఏనుగుల రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. తీజ్ ఉత్సవాలను గుండ్ల సింగారంలో ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం సంతోషకరమైన విషయమని, banjara భవన్ ఏర్పాటుకు కృషి చేస్తానని వర్ధన్నపేట ఎమ్మెల్యే KR Nagaraju అన్నారు. తీజ్ ఉత్సవాలకు ఏదో ఒకరోజు ప్రభుత్వ సెలవు దినం ప్రకటించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి అమలుకు తన వంతు కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగారంలోని banjara కుటుంబాలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆటపాటలతో నృత్యాలు చేస్తూ బుట్టలను నిమజ్జనం చేశారు.
మా సోదరులు, నా banjara సోదరులు, ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అలాగే యాడిలో వంకు బాయిలో వంకు రామ్ రామ్. సోదరులకు అందరికీ వర్షం పడుతుంది, మంచి ఆశీర్వాదంతో, సేవాలాల్ ఆశీర్వాదంతో ఈ పంటలు సమృద్ధిగా పండి నా తండాలలో ఉన్న సోదరులందరూ కూడా చక్కగా తమ వ్యవసాయం పైన దృష్టి సారిస్తారు. కాబట్టి బంజారాలు అంటేనే ప్రకృతిని ప్రేమిస్తారు, కష్టపోతులు. వారికి మనసు చాలా ప్రేమించే గుణం తప్ప ద్వేషించే గుణం లేదు. నేను చాలా దగ్గరగా చూశాను, ఎందుకంటే నేను వివిధ హోదాలలో పనిచేసినప్పుడు ఎక్కువ banjara ఏరియాలనే పనిచేసినాను. నెక్కొండ కానివ్వండి, ములుగు కానివ్వండి, ఈవెన్ వర్ధన్నపేట కానివ్వండి, ఎక్కడ చేసినా కూడా వారితో నాకు చాలా అవినావ సంబంధం ఉంది. ఈరోజు నేను శాసనసభ్యునిగా ఎన్నికైనా అని అంటే అది మీ ఆశీర్వాదం, సేవాలాల్ గారి ఆశీర్వాదం అని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. తప్పనిసరిగా, ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడినారు, నాకేమీ మిగిల్చలేదు. మా ప్రొఫెసర్ గారు సీతారాం అన్న అన్న ఇద్దరం చాలా మిత్రుల్లాగా, ఒక కుటుంబం ఫ్యామిలీ లాగా వారి ఇంటికి నేను పోయేది, మా ఇంటికి వారి ఫ్యామిలీతో వచ్చేది. సో వారితో ఉన్న సంబంధంతో వారిని మొత్తం వివరించమని చెప్పినాను. అసలు banjara అంటే ఏంటిదని అంటే చాలా ఇంపార్టెంట్, వారి లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో చెప్పమని చెప్తే వివరంగా చెప్పిండు. అలాగే నేను, డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, తర్వాత మా విప్ మురళీ నాయక్ గారు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలు రా రామ్దాస్ నాయక్ నాకు కూడా అవకాశం కల్పింది. ఆ రోజు సేవాలాల్ యొక్క పుట్టినరోజు సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించి ఇదే విషయాన్ని అడిగినాం. అన్న, ఇది ఈ పండుగ చాలా ఇంపార్టెంట్, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం. దీన్ని కూడా సెలవు దినం ప్రకటించాలంటే వారు ఒక్కటే మాట ఇచ్చారు. ఏమంటే ఫస్ట్ ఏ డే మీరు ఈ యొక్క తీజ్ ఉత్సవాలు చేస్తారు ప్లస్ సేవాలాలు చేస్తారు, ఏ మీరు ఒక డేట్ నిర్ణయం తీసుకోండి, తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వ పండుగగా గుర్తించి సెలవు ప్రకటించే విధంగా మీరందరూ రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాను. అలాగే పెద్ద కోరిక కోరిండు మా సింగిలాల్ భాయ్, అది పదివేలు అవుతుందట ఖర్చు ఒక డ్రెస్ తయారు చేయడానికి. మరి బతుకమ్మ చీర మీకు ఎంత వస్తుందో తెలుసు, బతుకమ్మ చీరకు వీటి కంపేర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు. అయినా కూడా తప్పనిసరిగా ఈ ముందుకు తీసుకెళ్తాను. సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ యొక్క కోరికలు నా కోరిక కూడా తెలియపరుస్తాను. అలాగే ఏదైతే కమిటీ హాల్ అయిందో ఆ కమిటీ హాల్ను కూడా అతి త్వరలోనే ఈ ఫస్ట్ వీక్.